నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జెమాలజిస్ట్, వాస్తు కన్సల్టెంట్ Thanishka గారు. నమస్తే Thanishka గారు.
నమస్తే అమ్మా.
Thanishka గారు, kalabhairava అష్టమి అని వస్తుంది. మామూలుగా అష్టమి తిథి అంటేనే ప్రాముఖ్యత ఉంటుంది.
అవును.
సో kalabhairava అష్టమి అని అంటే గనక కాలభైరవుడికి ఏది మొక్కున్నా చాలా త్వరగా శీఘ్రంగా మనకి పనులు అవుతూ ఉంటాయి అని అంటారు.
అవును.
సో మీరిచ్చే remedy ఏంటి? తమిళియన్స్ కూడా ఎక్కువగా కొలుస్తూ ఉంటారు సుబ్రహ్మణ్య స్వామిని, ఇంకా కాలభైరవుడిని ఎక్కువగా కొలుస్తూ ఉంటారు.
అవును. అవును.
సో తమిళ ఆచారాల ప్రకారం ఏదన్నా విధి విధానాలు ఉన్నాయంటారా?
ఓకే అమ్మా. అంటే ఇప్పుడు మన ఏందంటే భైరవుడు వచ్చి ఎవరంటే శివుడు రూపమే యాక్చువల్‌గా చెప్పాలంటే. అంటే కొన్ని చాలా మందులకి ఏమైతుందంటే కాలభైరవుడిని పూజలు చేయడం వల్ల ఎక్కువ కష్టాల్లో ఉన్న వాళ్ళకు అసలు అంటే తొందరగా వాళ్ళకి పరిహారం అందుతది. అయితే మనం ఎందుకు ఇవి అష్టమి తిథి అంటేనే చాలా మందికి ఒక రకమైన భయం. అంటే అన్ని తిథి కంటే ఇది 8 తిథి.
అవును.
ఎప్పుడు 8 నంబర్‌లో ప్రాబ్లము. 8 అంటే శని ఒక పవరు. తర్వాత అష్టమి తిథి అంటేనే అది 8 తిథి. జనరల్‌గా 8 అంటేనే కొంచెం చాలా సమస్య ఇచ్చే టైమింగ్ అని అందరూ భయపడుతూ ఉంటారు. అలా అష్టమి తిథి అనేటప్పుడు కృష్ణ పరమాత్మ కూడా చూడండి అష్టమి తిథిలో అసలు ఏ పనులు చేయకూడదు అని చెప్పెట్టారు. అంటే పూజలు చేసుకోవచ్చు. ఎందుకంటే అష్టమి అనేది చాలా పవర్‌ఫుల్ తిథి కాబట్టి ఆయనని పూజించవాలని చెప్పేసి అష్టమి తిథిలో ఎలాంటి మంచి పనులు పెట్టుకోవద్దని. బట్ దేవుళ్ళు పూజలు చేసుకోవచ్చు. మనం ఈ భైరవ పూజ చేయడం వల్ల చాలా తొందరగా ఫలితం అందుతది. ఇప్పుడు భైరవుడికి ఎలా పూజ చేస్తామంటే మేము వచ్చి కేరళలో పూజలు చేయించి కొన్ని మెటీరియల్ వాళ్ళకి పంపిస్తాం మన క్లయింట్స్‌కి. దానివల్ల ఏమైతుందంటే వాళ్ళు పూజలు చేసిన 8 రోజుల్లోనే చాలా మంచి రిజల్ట్ కనిపిస్తది. సో భైరవ స్వామి గురించి. అయితే కొన్ని మందిలో ఒకవేళ మేము పూజలు నార్మల్‌గా టెంపుల్లో వెళ్ళి చేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. వాళ్ళు ఏం చేయవచ్చమంటే అసలు అష్టమి తిథి రోజు సాయంత్రం పూట ఉంటే ఇంకా మంచిది. సో అక్కడ టెంపుల్‌కి వెళ్ళి అంటే పక్కన ఎవరికైనా వాళ్ళకి భైరవ స్వామి టెంపుల్ ఉంది అనుకోండి, kalabhairava టెంపుల్ ఉంటే అక్కడ వెళ్ళి అసలు బూడిద గుమ్మడికాయలో దీపం వెలిగించవచ్చు. అది కూడా ఏందంటే అందులో నూనె లేకపోతే ఆవ నూనెతో వెలిగించవచ్చు. అక్కడ వెళ్ళి అసలు వెలిగించేసి ఏందంటే అసలు వాళ్ళు వచ్చి హాఫ్ హాఫ్ కట్ చేసి ఇట్లా బూడిద గుమ్మడికాయ తీసుకొని అసలు 2 దీపాలు వెలిగించాలి.
ఆవు నెయ్యి.
అయితే ఏందంటే తనకు పూజలు అంటే జనరల్‌గా ఆయన స్వామి వారిని లేడీస్ అయితే ముట్టుకోకూడదు. అయితే జెంట్స్ అయితే పూజలు చేసే వాళ్ళైతే వాళ్ళు అభిషేకాలు అన్నీ చేస్తారు. కానీ లేడీస్ జస్ట్ దీపం వెలిగించేసి ఆయనకు సంబంధించిన మంత్రం అంటే కాలభైరవ అష్టకం వినవచ్చము, లేకపోతే కాలభైరవ గాయత్రి మంత్రం కూడా ఉంటుంది. అవి కూడా చేసుకొని కూడా ఆయన స్వామి వారికి పూజలు చేసేసి ఆ దీపం వెలిగించేసి ప్రసాదం నైవేద్యం పెట్టేసి దాని తర్వాత ఆయన గురించి ఒక 8 ప్రదక్షిణాలు చేసుకుని రావచ్చు. సో అది గుడికి వెళ్ళి చేసేవాళ్ళు చేసుకోవచ్చు. ఒకవేళ మేము అసలు టెంపుల్ అక్కడ మా దగ్గర లేవు, చాలా దూరంలో ఉంది భైరవ స్వామి టెంపుల్, సో అష్టమి తిథిలో మేము ఎలా చేసుకోవాలి, బట్ ఇంట్లోనే మేము చేసుకోవచ్చమంటే చేసుకోవచ్చు.
ఇప్పుడు అష్టమి తిథి అనేటప్పుడు పర్టికులర్గా మనం భైరవుడి గురించి చెప్తూ ఉంటాము. ఒకవేళ ఇంట్లో మొక్కే వాళ్ళు కృష్ణుడికి మొక్కవచ్చు. సో అష్టమి తిథి కాబట్టి
ఓకే. కాలభైరవుడి ఫోటో ఇంట్లో పెట్టుకోం కదా చాలా మటుకు, కాబట్టి కృష్ణుడిది ఉంటే చేసుకో.
చాలా మందులు పెట్టుకోరు. పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆయన అష్టమి తిథిలోనే పుట్టిండు. అది కాకుండా అష్టమి తిథిలో ఆయనకు పూజలు అంటే చాలా ఇష్టం. అసలు చెప్పాలంటే ఎన్ని కష్టాలు ఉన్నా ఆయన కూడా తొలగిస్తాడు కృష్ణుడు.
కృష్ణ.
ఇప్పుడు ఆయనకి ఏంటంటే కృష్ణుడికి ఒక చిన్న విగ్రహమో లేదు ఫోటోనో ఇంట్లో ఉంటుంది. ఆయనకి ఏంటంటే అసలు బట్టర్ పెట్టవచ్చు, వెన్న పెడతారు చూడండి, కృష్ణుడికి చాలా ఇష్టమైంది. అది ఒక్కసారి మనం ఆ అష్టమి తిథి వచ్చినప్పుడు పెట్టామంటే నెక్స్ట్ అష్టమికి మనం మర్చిపోయినా ఆయన గుర్తు చేస్తాడు.
ఓకే.
<laughs> ఇలా జరుగుతుంది.
ఆహా!
ఆయనకు వెన్న పెట్టడం వల్ల ఏమైతుందంటే అసలు మన ఇంట్లో కూడా ఐశ్వర్యాలు పెరుగుతూ ఉంటుంది. అది వచ్చి చాలా మందిలో అవి ఫాలో అయిన వాళ్ళకే తెలుస్తుంది. సరే మనం మర్చిపోయాం కదా, ఏదో ఒక రూపంలో వాళ్ళ నేమ్ గుర్తుకొస్తుంది, లేదు ఏదో ఒక విషయం మాట్లాడేటప్పుడు ఆయన టాపిక్ వస్తుంది. అప్పుడు అయ్యో ఇవాళ అష్టమి కదా, కృష్ణుడికి వెన్న పెట్టాలి. ఫస్ట్ ఒక్కసారి పెడితే నెక్స్ట్ టైం తనే గుర్తు చేస్తాడు. <laughs> అది వచ్చి తప్పకుండా వాళ్ళు అంత భక్తిగా మనం చేస్తున్నాం అనుకోండి, దానికి ఫలితం కూడా అలానే ఉంటుంది.
ఓకే.
ఒకవేళ భైరవ స్వామి ఫోటో అంటే ఇంట్లో పెట్టుకోలేదు, కానీ భైరవ మంత్రం వినవచ్చము, అంటే అష్టకం వినవచ్చము, లేకపోతే భైరవ గాయత్రి చదువుకోవచ్చము. మేము కేరళలో చేపించే పూజలకు ఏమవుతుందంటే ఆ భైరవ స్వామిది ఎట్లానంటే వాళ్ళు పంపించే మెటీరియల్ వాటర్లో వేసి పెట్టమని చెప్తాం. ఎందుకంటే అది చాలా వైబ్రేషన్ ఉంటుంది. సో కానీ రిజల్ట్ కూడా అంత తొందరగా ఇస్తుంది. ఇప్పుడు భైరవ స్వామికి వాళ్ళు శనివారం మొదలు పెట్టమంటారు, లేదా అష్టమి తిథిలో మొదలు పెట్టమని చెప్తారు. బట్ 8 రోజులు పూజ ఉంటుంది. అవి చేయంగానే వాళ్ళకి ఏమవుతుందంటే నెక్స్ట్ 8వ రోజే వాళ్ళకి రిజల్ట్ కనిపిస్తుంది. అది మనం చేయించే పూజలు కేరళలో వశీకరణ పూజలు చేపిస్తాం. అంటే ఆ అష్టమికి తప్పకుండా ఫాలో అవుతున్నారు, లేదు శనివారం చేయవచ్చు. సో ఇట్లా చేస్తున్నప్పుడు భైరవ స్వామికి చాలా అంటే ఫలితం అంటే ఇంట్లో పెట్టేసుకొని చేసుకోవచ్చు. ఇది భయం ఏం లేదు. కానీ ఆ వైబ్రేషన్ ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు పంపించే ఆ మెటీరియల్ వాటర్లో వేసి పెట్టమని చెప్తారు. మనం ఎప్పుడైతే పూజ స్టార్ట్ చేస్తామో అప్పుడే బయట తీసి పెట్టి పూజ చేసుకోవాలి.
ఓకే. సో kalabhairava ashtami రోజున మీరు చెప్పిన విధంగా గుమ్మడికాయ దీపం అన్న పెట్టొచ్చు, లేకపోతే గనక మాకు ఎప్పుడూ కాలభైరవుడిని కొలవలేదండి అని అనుకునే వాళ్ళు కృష్ణుడిని ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు కాబట్టి కృష్ణుడికి ఇంత వెన్న పెట్టినా కానీ వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోతాయి అని అంటారు.
అవును, తొలగిపోతుంది.
రైట్. చాలా చక్కటి, అంటే ఇప్పటి వరకు అందరూ కూడా ఇదే చేయండి అని చెప్పారు తప్ప దానికి ఆల్టర్నేట్గా ఇలా కూడా చేయొచ్చు అనేది చాలా తక్కువ మంది చెప్పారు.
అవును.
అందులో మీరు ఒకరు. ధన్యవాదాలు Thanishka గారు.
ధన్యవాదాలు.